Hi hello friends, welcome to our channel. ఈ రోజు మా ఊర్లో పెద్ద పండగ. పండగ అంటే ఏమో కాదు, చేపలు ఎక్కువగా పడ్డాయి. మా ఊర్లోనే దసరా, సంక్రాంతి, దీపావళి కంటే ఇలా ఎక్కువ చేపలు పడినప్పుడే మా మత్స్యకారులు అతి ఆనందంగా ఉంటారు. మా ఊర్లోని లెదర్ ఫిష్ పడింది. లెదర్ ఫిష్ అంటే ఏమి కాదు, ఆ ఎలకలు అంటారు మా వాళ్ళు. ఒకసారి వాటిని ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇవే లెదర్ ఫిష్ అంటే. చూసారు కదా, ఇది లెదర్ ఫిష్. మా వాళ్ళు ఎలకలు అంటారు. ఎందుకో తెలియదు మా వాళ్ళు అయితే వీటిని తినరు. ఇవి చాలా ఎక్కువ రేటు ఉంటుంది. అన్నా, ఈ చేపలు ఏమని పిలుస్తారు దీన్ని?
ఇది మనం ఎలకలంటాం, మరి ఇంగ్లీష్లో మరి వాళ్ళు వైజాగ్లు గట్రా మరి ఏమన్నా తెలియదు ఇంగ్లీష్లో.
కాదు, ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు అంటే వేటకి ఎన్ని ఎప్పుడు వెళ్ళారు, ఎప్పుడు వచ్చారు? ఇప్పుడు ఇది
వేటకి రెండు గంటలకు వెళ్ళినప్పుడు తెల్లవారుజామున, అంటే రాత్రి సమయంలో రెండు గంటలకు తెల్లవారుజామున
తెల్ల చూడండి ఫ్రెండ్స్, తెల్ల తెల్లవారుజామున రెండు గంటలకు వెళ్ళారంట వేటకి. ఇప్పుడు వరకు వేటాడి ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు టైం ఇంచుమించు ఆరు అవుతుంది.
ఆరు అవుతుంది.
చూడండి ఎంత కష్టపడి వీళ్ళందరూ వేటకెళ్ళి వచ్చిన వాళ్ళే. అనే ఇవి ఎప్పుడు దొరుకుతాయా లేకపోతే అప్పుడప్పుడు దొరుకుతాయా?
ఇవి సీజను ఈ రోజుల్లో ఈ రోజులు దొరుకుతాయి.
సీజన్ ఏంటి? ఆహా, ఎప్పుడెప్పుడు దొరుకుతాయి?
అంటే మన రథయాత్ర టైంలో, వర్షాలు మన సమయంలో, గణేష్ పూజ టైంలో సంద్రం అడవుడిగా ఉన్నప్పుడు తగులుతాయి ఎక్కువ.
ఈరో ఆహా, అంటే పూరి రథయాత్ర రథయాత్ర టైంలో దొరుకుతాయా? ఆహా ఆహా, అంటే గాలి అది ఎక్కువగా ఉన్నప్పుడు దొరుకుతాయి.
దొరుకుతాయి, దొరకవు.
అంటే మామూలు టైంలో ఖచ్చితంగా దొరకవు, ఇవి
దొరికినా తక్కువ ఏదైనా సరే పడతాయి అన్నమాట.
ఎప్పుడో పడతాయి.
అప్పుడే ఈ టైంలోనే బాగా పడతాయి.
అవునా? కేజీ ఎంత ఉంటుంది అనేది?
రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఇస్తున్నారు మనకు.
అంటే మా వాళ్ళకి ఇది ఈరోజు పంట పండిపోయింది, మామూలుగా లేదు. మా వాళ్ళు దసరా, సంక్రాంతి, దీపావళి కంటే చేపలు పండి రోజే పండగ మా వాళ్ళకి. కానీ ఎప్పుడు పడవు, అప్పుడప్పుడే పడతాయి. ఇంత కష్టపడి తెల్లవారుజామున రెండు గంటలకు వెళ్ళి ఇప్పుడు వరకు కష్టపడుతూనే ఉన్నారు వీళ్ళు. దేవుడు కూడా కరుణించాడు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు నిద్రలు కూడా సరిగ్గా లేవు, చాలా కష్టపడి గాలి ఇప్పుడే తగ్గింది. ఇప్పుడు వరకు గాలి భయంకరంగా ఉంది. చూసారు కదా. అనే ఈరోజు మీకు చాలా హ్యాపీ కదా?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
చేపలు పడ్డాయి కదా బాగా
ఈరోజు బాగా పడ్డాయి. అన్ని రోజుల కంటే ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది ఉంది చేపలు మీరు చూసారు కదా ఫ్రెండ్స్, మీరు సక్సెస్ చేయాలి అందరూ కూడా, మా వాళ్ళకి సక్సెస్ చేయాలి.
ఉందా? ఇలాంటి వీడియోస్
మత్స్యకారుల కష్టాలు చూసి మీరు ఈ చేపలు పట్టడం అంటే ఆ సమస్య కాదు. ఆర్మీలో యుద్ధం చేసే వాళ్ళు ఎంతటి సామర్థ్యం ఉంటుందో మా చేపలు పట్టడం కూడా అంత సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. చాలా కష్టపడాలి చేపల గురించి. మా సముద్రంలోకి వెళ్తే మళ్ళీ బ్రతికొస్తాం లేదో కూడా తెలియదు. చాలా ఎంతో కష్టపడితే మాత్రం మాకు ఈ సంపద రాదు. మా గంగమ్మ తల్లి నమ్ముకున్నాం, ఎప్పుడు కూడా నమ్ముకుని ఉంటాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక మత్స్యకారుడి కష్టం ఒక మత్స్యకారుడికే తెలుస్తుంది. వీళ్ళు చాలా కష్టపడ్డారు, దేవుడు కరుణించాడు. ఇదిగో చూడండి ఒకసారి ఇంకా చూపిస్తాను చేపలు రండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నీ చేపలే. ఇవన్నీ ఇప్పుడే బోట్లకి వెళ్ళి ఇప్పుడు వేటకెళ్ళి వచ్చాయి ఇవన్నీ. ఇంకా వీళ్ళందరూ వేటకెళ్ళి వచ్చిన వాళ్ళే. ఇవన్నీ ఇప్పుడు అక్కడికి వెహికల్స్ ఉన్నాయి కదా, ఒకసారి చూడండి అటువైపు.
అక్కడ వెహికల్స్ కనబడుతున్నాయి కదా, అందులోనే ఎక్స్పోర్ట్ అవుతాయి చేపలన్నీ. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళకి అమ్ముతారు. వాళ్ళందరూ కొనుక్కోవడానికి వచ్చిన వ్యాపారస్తులు. చూడండి మా మత్స్యకారులు ఆ కళ్ళలో ఆనందం, ఎందుకంటే చేపలు పడ్డాయని ఆనందం అనమాట అది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరే ఈ బోటుకి ఓనర్స్, ఈ రెండు బోట్లకు ఓనర్స్. చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళ కష్టానికి ప్రతిఫలం దక్కింది. చూడండి ఎన్ని చేపలు. ఇందులోనే కాదు ఈ బోట్లు కూడా ఇవే చేపలు, లెదర్ ఫిషే. ఫ్రెండ్స్ చూడండి, ఇవి కూడా లెదర్ ఫిషే, ఈ బోట్లు కూడా ఉన్నాయి. ఇగో ఇందులో కూడా చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేవు కదా చేపలు. ఫ్రెండ్స్ చూసారు కదా, బోట్లోంచి చేపలు ఇక్కడికి మార్కెట్ ఇది. అంటే ఇక్కడ చేపల ఆఫీసులు అంటారు. ఈ మూడు ఒకసారి చూపించు, ఇది అది అది, ఈ మూడు చేపలు కొనే ప్రదేశాలు. చూడండి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతారు చేపల్ని. చూడు ఇంకో చూడండి, వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారు, ఇక్కడ నుంచే తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇవన్నీ చూపించు ఇంకా ఇదంతాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఎలక ఎంత ఉందో ఇంచుమించు నాలో సగం ఉంది ఇది. పెద్ద పెద్ద ఎలకలు రేరుగా దొరుకుతాయి.
కటింగ్ ఈ కటింగ్ ఆ కటింగ్ తేడా వచ్చేది ప్లాంట్కి వెళ్ళాక రేటు తేడా రాదా?
ఇక్కడ నుంచి కేరళ వెళ్ళిన తర్వాత ఆర్డర్ ఏ కంట్రీ నుంచి అయితే వస్తుందో ఆ కంట్రీ వాళ్ళకి పంపిస్తారు వీళ్ళు. ఎందుకో తెలీదు, చైనా వాళ్ళు ప్రతిదీ తింటారు. మొట్టమొదటిసారిగా ఆర్డర్ అక్కడి నుంచే వస్తుంది. ఏ దరిద్రమైనా వాళ్ళే తింటారని మీకు తెలుసు కదా. ఏ చేప తినాలన్నా ఏ వస్తువు తినాలన్నా సరే కానీ మన ఇండియన్స్ మొత్తం ఆలోచించే తింటారు. మా ఊరిలో అయితే ఖచ్చితంగా వీటిని తినరు. తినాలనిపించినా సరే కానీ కింద మీద పదిసార్లు చూసి తింటారు దీన్ని. ఫ్రెండ్స్ చూసారు కదా, మా మత్స్యకారుల పంట ఈరోజు పండింది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.